అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. నా పేరు సుధాకర్ చారి. మాది మన్సాన్పల్లి విలేజ్, మహేశ్వరం మండలం నుండి. అయితే మాకు ఈమె జిజంబి అనే పేషెంట్ గారు వ్యక్తి ఫస్ట్ మాకు పరిచయం, ఒక 15 సంవత్సరం నుండి మాకు పరిచయం ఉండే. అయితే ఈమె ఇబ్బంది శరీరంలో వాటరు, లంగ్స్లో వాటరు, ఆ తర్వాత కిడ్నీ ఫెయిల్యూర్ స్టేజ్లో ఉండే. ఆ స్టేజ్లో మా దగ్గరికి వచ్చింది. మా దగ్గరికి వచ్చినప్పుడు మేము మెడిసిన్ ద్వారా అయ్యేటట్టుగా లేదు అని చెప్పేసి ఇంకా అదర్గా వేరే ఏదైనా ఉందా అని ఆలోచన చేసినప్పుడు మాకు ఈ క్యూర్ సెల్ అనే ప్రోడక్టు లయన్ ప్రసాద్ సార్ ద్వారా మాకు ఇది పరిచయం అయింది. ఈ మెడిసిన్ని ఈ అమ్మకి ఇచ్చినాం. ఒక 15 రోజుల లోపల మొత్తం ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గించుకోగలిగింది. అంటే ఇది దీని మహాత్మ్యమే, క్యూర్ సెల్ మహాత్మ్యమే. కాకపోతే ఈమె నమ్మడం, ఈమె తినడం, ఇవన్నీ ఈమెకు బాగా అనుకూలంగా మారి ఆరోగ్యవంతురాలుగా నా దగ్గరికి డెత్ అయ్యే స్టేజ్లో వచ్చింది ఫస్ట్. ఆ తర్వాత మీరు చూడండి ఇప్పుడు ఈమె ఎంత యాక్టివ్ అయిందో. ఈ మెడిసిన్ 15 డేస్ తప్పకుండా వాడింది. ఆ తర్వాత మెరుగైంది. అమ్మ ఒక్కసారి లేచి లేవు తల్లి. ఫస్ట్ లేవలేని పరిస్థితి ఇది. ఆ తర్వాత ఇంత యాక్టివ్గా తయారైంది కేవలం ఈ క్యూర్ సెల్ ద్వారా. అందరు దీన్ని నమ్మండి. ఇలాంటి ఇబ్బందులు ఎవరికైనా ఉంటే కనుక ఖచ్చితంగా దీన్ని రిఫరల్ చేయొచ్చు, ఇవ్వచ్చు. దీన్ని ఖచ్చితంగా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది పరిచయం చేసిన సార్కి, లయన్ ప్రసాద్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కూర్చున్నాను.